హలో గైస్ నమస్తే. ప్రజెంట్ అయితే గంగాధర్ నెల్లూరులో అయితే ఉన్నాను. జల్లికట్టు కోసమే అని చెప్పి ఎద్దునైతే కొన్నాడు ఇక్కడ ఒక అన్న అయితే. ఆ ఎద్దు ఎలా ఉంది, ఎక్కడి నుంచి పట్టుకొని వచ్చారు, పోనీ ఆ ఎద్దు కొనడానికి రీజన్ ఏంటి, అన్నీ అయితే వాళ్ళ మాటలతో అయితే తెలుసుకునేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన ఛానల్ అయితే మొత్తం ఈ వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే చూసేయండి. అలానే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ స్వామి నమస్తే.
హాయ్ అన్న నమస్తే.
మీరు ఎద్దును కొన్నారని విన్నాము. కొండ కింద పల్ల మీ ఎద్దు కూడా చాలా టాప్ స్పీడ్ వచ్చిందని చాలా మంది చెప్పారు. అందుకని అదే పనిగా మీ ఊరు ఎత్తుక్కుంటా అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఏంటంటే మీకు కూడా తెలియదు మేము ఇక్కడికి వస్తున్నామని, ఇక్కడికి వచ్చి నాకే చెప్పాము.
అవునవును అవును అవును.
ఏమన్నా ఎద్దును కొనడానికి రీజన్ ఏంటన్నా?
ఎద్దుని మన రీజన్ అంటే జగనన్న పలక కట్టాలి, జగనన్న కోసమే కొన్నాము అన్న.
జగనన్న కోసమే కొన్నారు.
అవును, జగనన్న కోసమే, జగన్ పలక కట్టాలని హైప్ చేయాలని కొన్నాము.
ఓకే అన్న, మీకు ఇంతకు ముందు ఏమన్నా ఈ జల్లికట్టు ఫీల్డ్ ఏమన్నా అనుభవం ఉందా?
లేదన్న, ఎప్పుడు ఇంతవరకు మాకు మా ఫాదర్ కానీ గ్రాండ్ ఫాదర్ కానీ ఎవరికి ఎద్దులు లేవు. ఫస్ట్ ఇదే ఇదే కొండమే ఎద్దు ఫస్ట్. జగన్ కోసమే కొన్నాం.
ఫస్ట్ జగన్ కోసమే కొన్నారు.
అవును, జగన్ కోసమే కొన్నాం.
ఏమన్నా అంత పిచ్చి జగన్ కోసం ఎద్దు కొనాల్సినంత ఏముందన్నా?
నేను జగన్ కోసం పేరు కూడా మార్చుకున్నాను అన్న. నా పేరు జయసూర్య, జగన్మోహన్గా మార్చుకున్నా. జగన్ అంటే అభిమానం కోసమే ఎద్దుని కొన్నా.
జగన్ జగన్ మీద అభిమానంతో పేరు కూడా మార్చుకున్నారు, దా జగన్ కోసమే అని చెప్పి కూడా ఎద్దును కొన్నారు.
అవును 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 అవును, జగన్ కోసమే ఎద్దు కొన్నాం.
కాదన్నా, జీడీ నెల్లూరు నుంచి ప్రజెంట్ జరగాలన్నా కూడా మినిమం ట్వంటీ కిలోమీటర్స్ అవతలే జరుగుతాయి.
అవును
మీకు రావడానికి పోవడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. అలాంటి టైంలో కూడా ఎద్దును కొనాలని ఎలా మీకు ఆ థాట్ ఎలా వచ్చింది
అవును అవును. లేదన్నా, మేము ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో చూస్తూ ఉన్నాము. చూసిన తర్వాతే మాకు కొంచెం కొనుక్కోవాలని కొనుక్కున్నాము.
కొనుక్కున్నారు?
అవును, జగనన్న కోసమే కొన్నాం. జగన్ పలకే కడతాం, ఎప్పటికీ జగన్ పలకే కడతాం, వేరే పలక కూడా కట్టం మేము.
ఓకే అన్న, ఈ సంవత్సరం ఎక్కడెక్కడ అన్న పండగలకి వేశారు ఎద్దుని?
ఒకే చోటే అన్న పట్టుకొచ్చినాం, అదే మొన్న వేసినాం కొండకిందపల్లి, బాగానే పోయింది,
బాగానే పోయింది, టాప్ పర్ఫార్మెన్స్ అన్న.
బాగా పోయింది.
ఒకవేళ వెళ్ళిన తర్వాత ఏమన్నా ఫోన్స్ వచ్చాయన్న? చాలా మంది అయితే మా ఇన్స్టా పేజ్ని కూడా రిఫర్ చేశారు, ఆ ఎద్దు వీడియో ఉంటే పెడతారా అని చెప్పి.
చాలామంది చాలామంది అన్న, చాలా కాల్ చేశారు, అడిగారు ఇస్తారా అని.
చాలా మంది ఏమన్నా కాల్స్ కూడా చేశారా?
మనం ఇవ్వము, అమ్మము ఉంటుంది మన దగ్గర, లేదు ఉంటుంది.
మీరు ఎద్దునైతే ఇవ్వరు. ఏం పేరు అయితే పెట్టున్నారన్న ప్రజెంట్ ఎద్దుకి?
భీష్మ.
భీష్మ.
అవును
ఓకే, భీష్మ అయితే ఎద్దునైతే భీష్మ పేరుతో అయితే పరిచయం చేసేసారు అన్న.
అవును అవునన్న, భీష్మ అని
నెక్స్ట్ ఎట్లా రాబోతున్నారు ట్వంటీ సిక్స్కి?
అలా చూడాలన్న, నెక్స్ట్ ఏ పండుగ జరుగుతుందో దాన్ని బట్టి వస్తాం.
ట్వంటీ సిక్స్ ఖచ్చితంగా హంగామా ఎలా ఉండబోద్ది అన్న?
వస్తాం,
చిన్నగా అయితే రాము, ఎద్దుతో మాత్రం భీష్మతో చిన్నగా అయితే రాము.
బాగా చేస్తాము.
అడుగడుక్కి చెవులు కర్ణబేర్లు పగలుతాయి, అలాంటి సౌండ్తో వస్తాము. జగన్ జెండాలతో ఊపుకుంటూ వస్తాము, జగన్ బుల్లెట్లా దూసుకుంటూ వస్తాము. ఆ జగన్ పట్టిన ఎద్దు పేరు తెస్తుందనేసి నమ్మకంతో ఈరోజు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది మీకైతే.
అన్న, ఈ ఎద్దుని ఇప్పుడు దాకా ఏ యూట్యూబ్ ఛానల్స్కి ఇవ్వలేదు, అలానే ఎక్కడా కూడా దీని వీడియోస్ ఇప్పుడు దాకా బయటపడలేదు. ముసుగులో మేపుతున్నారు. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరుకి రెడీగా జగన్మోహన్ రెడ్డి పలకలతో రావాలని చెప్పి ముసుగులో ఉన్నా కూడా సరే మా యూట్యూబ్ ఛానల్కి అయితే చాలా మంది అయితే ప్రిఫర్ చేశారు కాబట్టే ఇక్కడికి రావడం జరిగిందన్న.
అవును,
నేను కూడా నెక్స్ట్ ఈ ఎద్దుని ఎక్కడి నుంచి తీసుకొచ్చారన్న?
thank you అన్న. తమిళనాడు బోరెడ్డియార్ చిన్నబ్బా అని.
తమిళనాడు నుంచి.
అవునన్న, మనకు లక్షన్నర పడింది అన్న.
ఎంత బట్టి తీసుకొచ్చారన్న? ఒకటిన్నర లక్ష పెట్టి మరీ తీసుకొచ్చారు జగన్ కోసమే.
అవును అవును, జగనన్న కోసమే కొన్నాం.
అన్న నెక్స్ట్ మీరు ఇప్పటిదాకా జల్లికట్లు కూడా చూస్తూ ఉంటారు ఇన్స్టా పేజీలలో, ఇదే మొదటిసారి రావడము లేకుంటే ముందు ఎప్పుడైనా కూడా వచ్చారా అన్న చూడడానికి?
అంటే పండగకి వచ్చాను కానీ ఎప్పుడు ఎద్దుతో మనం రాలే, మొన్నే వచ్చింది ఫస్ట్. ఇంక మీద ఇంకా బాగా వస్తాం అన్న, ఖచ్చితంగా బాగా వస్తాం, కంపల్సరీ బాగా వస్తాం.
ఇక్కడి నుంచి వస్తారు. ఎప్పుడన్నా వచ్చి పండగలు చూడడం కానీ అలా జరిగిందా మా సైడ్లో?
జరిగిందన్న. లాస్ట్ ఇయర్ వచ్చాను, కొన్ని కొన్ని చోట్లకి వచ్చాను, కొన్ని కొన్ని చోట్లకి రాలే.
అన్న మా సైడ్లలో పండగలకు వచ్చి ఉంటారు, అక్కడ కూడా ఎద్దులు ఉంటాయి.
అవును అవును,
మీరు తమిళనాడు నుంచే దింపడానికి రీజన్ ఏంటి?
మన పక్క ఎద్దులు మనకు నచ్చలేదన్న, అంటే మంచివి ఈయనంటారు, మనకు అటు పక్కే మంచిగా మనం అక్కడి నుంచి కొనుక్కొని వచ్చాం. మనకు ఆయన ఫ్రెండ్ చాలా రోజుల నుంచి దీన్ని వాళ్ళు నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేలు పెట్టుకుని ఉన్నారు, మనకు ఒక ఫ్రెండ్షిప్లో ఇచ్చినారు.
అక్కడి నుంచి ఫ్రెండ్షిప్లో మీకు కొంచెం, ఎందుకంటే ఇటు సైడ్ అది కాకుండా మీరు జగన్మోహన్ రెడ్డి కోసం ఎద్దు అని చెప్పి దానికోసం అని చెప్పి ఫ్రెండ్షిప్ తరపున వన్ అండ్ హాఫ్ ల్యాక్ అయితే పెట్టి తీసుకొచ్చారు.
అవును అవును, పరిచయం ఉన్నారు. అవును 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 అవును,
అన్న పేరు నిలబెడుతుంది అంటారా అన్న?
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా ఖచ్చితంగా ఇస్తాను.
ఖచ్చితంగా కంబ్యాక్ అయితే ఇస్తారు మీరు. అన్న మీకు మన సైడ్లలో కూడా పండగలు జరుగుతున్నాయి బాగానే, ఇక్కడ వెళ్ళే ఎద్దులు కూడా బాగానే ఉంటున్నాయి. ఏదన్నా మంచిగా టాప్ పర్ఫార్మెన్స్ అని నీకు ఏదన్నా నచ్చిన ఎద్దు ఏదన్నా ఒకటి ఉందా అన్న?
ఉండిందన్న. రీసెంట్గా అదే ఆయన చనిపోయింది కదా, ఆ ఎద్దు నాకు బాగా నచ్చింది,
కర్ణ,
కర్ణ
బాగా నచ్చింది.
వరుణ్ యాదవ్
మళ్ళీ మనకు చాలా రోజుల నుంచి మనకి ఎద్దు పరిచయం చేసింది దుర్గా అని సురాలపల్లి. ఆయన దగ్గర డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎద్దు ఉంది, బాగుందన్న, అది బాగుంది. రెండు ఎద్దులు బాగున్నాను.
కర్ణ బాగా నచ్చింది.
అవును
రీసెంట్గా అయితే అది చనిపోవడం జరిగింది.
అవును అవును,
దాని తర్వాత సూర్యాపేట ఆయన ఆయన
సురాలపల్లి దుర్గా అని అతన్ని, అంటే కొంచెం టైప్ అది మన టైప్ కాదు, వేరే టైప్ కంగాయం క్రాస్ లాగా ఉంటుంది. అంటే ఆయనే మనకు ఎద్దు పట్టుకొని మేపాలని పరిచయం చేసింది ఆయనే.
ఓకే అన్న, ఏంటన్నా బ్లాక్ కలర్ ఏమన్నా అచ్చుదాలతో పట్టారా లేకుంటే ఎలా అన్న?
అట్లేం లేదన్న, మనకు బ్లా ఇదే మనకి ఇలాంటి ఎద్దు అంటేనే ఇష్టం.
ఓకే అన్న, దీంట్లో నువ్వు అక్కడ పండగల్లో చూసుంటావు ఎద్దు ఎలా వెళ్తుంది ఏమి అని చెప్పి. అక్కడ పండగల్లో ఏంటన్నా దీని స్పెషాలిటీ? రన్నింగా లేకుంటే స్టార్టింగ్లో పైకి జంప్ చేసి వెళ్ళడమా లేకుంటే హై స్పీడ్ వెళ్ళడమా?
జంప్ చేసి వెళ్తుంది, రన్నింగ్ బాగా వెళ్తుంది, హై స్పీడ్ వెళ్తుంది, జంప్ చేసి వెళ్తుంది, రెండు ఉన్నాయన్న.
ఏది చూసి పట్టారు స్వామి మీరు దీన్ని?
మనం స్పీడ్ చూసే పెట్టాం, స్పీడ్ చూసే పెట్టాం.
స్పీడ్ చూసి, టాప్ స్పీడ్. నేను కొండకిందపల్లిలో టాప్ స్పీడ్ వచ్చిందా?
అవును, టాప్ స్పీడ్ బాగా పోయింది.
జనాల మీద దూసుకుంటా పోయింది మొన్నైతే.
ఇంకా అక్కడ పోయిన విధంగా పోలేదు, నెక్స్ట్ టైం ఇంకా బాగా పోతుంది అన్న.
ఇంకా బాగా వెళ్తుంది
అవును, మేము అనుకున్న విధంగా ఇంకా పోలేదు, తెస్తాం దాని అరేంజ్ ఇంకా తేవాలి, తెస్తాం.
ఆ నమ్మకం ఉందా సార్
ఉంది
ఉంది ఉంది ఉంది ఉంది.
మాకు? అది కాకుండా మాకంటూ సపరేట్గా కూడా ఒక వీడియో పెట్టారు, ఎద్దు మేము చూసినప్పుడు చాలా బాగుంది, ఏం తగ్గిపోవడానికి కారణం ఏంటి సార్?
అదే నాకు కొంచెం కాళ్ళకి బిల్లలు కొట్టినాము, అందువల్ల కొంచెం తగ్గింది.
ఓకే, ఎంత ఖర్చు అవుతుంది మీకు సుమారు ఒక నెలకి దీనికి మెయింటైన్ చేయడానికి?
పదివేలు ఖర్చు అవుతుంది
పదివేలు ఖర్చు అయిపోతుంది. ఏమేమి పెడతారు?
ప్రజెంట్కి. ఉలవలు, ఉద్దులు, పాలు, కోడిగుడ్లు, ఖర్జూర పండ్లు కూడా పెడతాను అన్న, ఇంకా స్టార్ట్ చేయలేదు, పెడతాను పెడతాను
పెడుతున్నారు సుమారు. దీని మెయింటెనెన్స్ అంతా ఎవరు చూసుకుంటారు?
నేనే అన్నా.
మీరే ఇక్కడే చూసుకుంటా ఉంటారు, డేలో ఒకసారి అలా చూసుకుంటా.
అవును అవును అవును, వస్తాను, చూసుకుని వెళ్తాను.
ఓకే, నెక్స్ట్ ఏమైనా చెప్ప మీ మీ తరపు నుంచి ఏమైనా జల్లికట్టుకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అట్లేం లేదన్న. జల్లికట్టు అంటే అదే మనం ఇప్పుడే పట్టినాం కొత్తగా, సో జగన్ పలుకుతోనే వస్తాం, బాగానే వస్తాం. ఇంకా కొండ కింద పల్లె కాదు, దానికంటే మించిన ప్రపంచం వస్తాం అనుకుంటాను.
ఖచ్చితంగా.